Bigg Boss హౌస్లో ఇప్పటికే పన్నెండు టాస్కులు మొదలైపోయాయి. ఇక అందులో ఐదు టాస్కుల్లో హౌస్మేట్స్ అయితే రెండు టాస్కులు ఓడిపోయారు. ఇక వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయితే ఎంటర్ అవబోతున్నారు. ఏవీస్ని కూడా కంప్లీట్ చేసుకున్నారు. కొంతమంది అక్టోబర్ ఫిఫ్త్న లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా నాగార్జున చేతుల మీదుగా, ఇంకొంతమంది మెయిన్ డోర్ నుండి, మరికొంతమంది కన్ఫ్యూషన్ రూమ్ నుండి వస్తున్నారు. కన్ఫెషన్ రూమ్ నుండి వచ్చిన వారు స్పెషల్ పవర్తో అయితే అడుగు పెడుతున్నారు. అయితే ఆ స్పెషల్ పవర్ ఎలా ఉండబోతుంది అంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి దిమ్మ తిరగబోతుంది. అయితే ఇప్పటికే అవినాష్, హరితేజ, ఇక రోహిణితో పాటు మనకి ఎంతో ఫేవరెట్ అయిన గౌతమ్ కూడా వచ్చేస్తున్నారు. ఇలా మొత్తానికి నలుగురు వచ్చేగా ఇప్పటికే కావ్య ఎంట్రీ కోసం నటిస్తున్న సీరియల్లో తప్పిపోయిన పాత్రతో మరో ట్విస్ట్ ఇస్తూ అయితే తను కొన్ని రోజులకి మాత్రమే హౌస్ లోపలికి వస్తున్నట్లు తెలియజేసుకుంటూ వస్తున్నారు. అయితే కావ్య ఎంట్రీ ఎలా ఉండబోతుంది అంటే హౌస్లో ఉన్న సోనియా అయితే ఏకంగా దిమ్మ తిరిగేలా ఉండేటట్లు బిగ్ బాస్ అయితే చూస్తున్నారు. ఇదే హైయెస్ట్ టీఆర్పీ అని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్లో కపుల్ షోస్ ఎలా పెడతారు అంటే వాళ్ళు వైల్డ్ కార్డ్ అయినా లేదంటే వాళ్ళు ఏవీస్తో అయినా దిమ్మ తిరిగేలా చేస్తూ ఉంటారు.